మరియు వార్డు మెంబర్లకి, తర్వాత గ్రామ పెద్దలకి, ఈ పార్టిసిపేట్లో ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ అయిన యువకులందరికీ పేరు పేరున మా పోలీస్ శాఖ తరపు నుంచి మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మేము వెంకటేష్ మీ సర్పంచ్ చెప్పిన వెంబటే పెట్టండి. ముఖ్యంగా మనము మా ఇప్పుడు చాలా మటుకు రెండు కాన్సెప్ట్లతోని ఇప్పుడు పోలీస్ పనిచేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఒకటి గంజాయి, రెండోది యాక్సిడెంట్స్. యాక్సిడెంట్ల మీద కూడా మొన్న ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున అలైవ్ అండ్ అరైజ్ అని అరైవ్ అండ్ అలైవ్ అని ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. అంటే ఖచ్చితంగా మనం రహదారి భద్రతలు పాటించాలా, లేకపోతే చాలామంది కూడా చనిపోవడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో దాదాపు మన మొన్న సెన్సెస్ లెక్కల ప్రకారంగా ప్రతి జిల్లాకు ఒక వెయ్యి మంది చొప్పున చనిపోయారు. అంటే ముప్పై మూడు జిల్లాల ముప్పై మూడు వేల మంది చనిపోయారు రోడ్ యాక్సిడెంట్ అయ్యి. ఇంకొక ముప్పై వేల మంది కుంటోళ్ళ గుడ్డోళ్ళ ఇదైంది. అందరూ కూడా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయేటోళ్ళంతా కూడా బిలో థర్టీ ఫైవ్ యువకులు. మెయిన్ ఇంపార్టెంట్ ఎందుకు వరకు చనిపోతున్నారు? హెల్మెట్ పెట్టుకోకపోవడం, రోడ్డు నిబంధనలు పాటించకపోవడం, ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి యాక్సిడెంట్లు అనేటివి ఎక్కువ నెగ్లిజెన్స్ మేనర్లో జరుగుతుంది ఒకటి. రెండోది, చాలామంది యూత్ మద్దు మత్తు పదార్థాలకు అలవాటు పడతారు. గంజాయి అయితేంది, బీర్లు బెరాండలు అయితేంది, గుడుంబాలు అయితేంది, ఇవన్నిటి కూడా ఇదవుతారు. కాబట్టి మనం యాక్సిడెంట్ ఫ్రీ, దాంతోపాటు మందు మత్తం ఫ్రీ కూడా మనం ఈ గంజాయి ఫ్రీగా ఉండాలి. యువకులంతా కూడా కొత్తగా సర్పంచ్ ఎన్నికైనటువంటి బాడీ మెంబర్స్ అందరికీ కూడా ఈ ఐదేళ్ళు నెక్స్ట్ రా రాబోయే ఐదేళ్ళు కూడా ఇదే స్ఫూర్తితోని ప్రతి పండుగకు పిల్లలకు ఈ మధ్యన ఓపెన్ జిమ్స్ అని వచ్చినాయి. తర్వాత క్లబ్స్ పిల్లల కొరకు ఆటల క్లబ్బులు కానీ, తర్వాత గ్రంథాలయాలు కానీ మంచిగా చదువుకోండి. ఇక్కడ మీకు మంచి ఇది ఉంది, ఫ్యాక్టరీ ఉంది పక్కన, మంచి టెక్నికల్ ఎడ్యుకేషన్ ఏది చదువుకున్నా కూడా మీకు ఉపాధి దొరికే అవకాశం ఉన్నది. అసలే మీ ఊరి భూములన్నీ కూడా ఫ్యాక్టరీలో పోయినట్టున్నాయి. ఒకటి చదువుతోనే మీరంతా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చదవాలంటే ఏం చేయాలా? ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలా? దురలవాట్లకు అన్నిటికీ దూరం ఉండాలి. మంచి ఆటలు ఆడాలా, మంచి ఎక్సర్సైజ్ చేయాలా, మంచి రన్నింగ్ చేయాలా. ఒక లీటర్ పాలు తాగుతాం, ఒక లీటర్కు పాలకు నీళ్ళకి ఎంత, పాలు ఎంతనే ఒక లీటరు, లీటర్ పాలకు లీటర్ నీళ్ళకు ఇరవై రూపాయలు పెడుతున్నాయి. రెండు లీటర్ రెండు లీటర్ల వాటర్కు హాఫ్ లీటర్ పాలు వస్తాయి. ఎంతమంది పాలు తాగుతారా? తాగుతారు ఎవరైనా? అంతా ఛాయలు తాగేటోళ్ళే ఉంటారు.
పొద్దున మంచి ఆవు పాలు తాగండి, మంచి జిమ్ముకు పోండి, రెండు కోడిగుడ్లు ఉడికేసుకొని తినండి. ఒక మందు బాటలు బీరు బాటలు తాగితే ఎంత ఖర్చు అవుతుందా? రెండు వందల రూపాయలు అవుతుంది. రెండు లీటర్ల పాలు తాగితే ఆరోగ్యమా? రెండు లీటర్ల గుడు ఇది బీరు తాగితే ఆరోగ్యమా?
పాలు తాగుతారు.
కాబట్టి ఈ మంచి కార్యక్రమాన్ని పిల్లల్ని అందరినీ ఈ ఆటల వైపు చదువుల వైపు తీసుకుపోతున్నటువంటి మీ వెంకటేష్ కానీ, తర్వాత మీ రాజమ్మన లక్ష్మి కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మీ రాజన్న కానీ, మీ సర్పంచ్, మీ ఉప సర్పంచ్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టిసిపేట్ అయిన వాళ్ళందరికీ కూడా, యువకులందరికీ కూడా ఎల్లవేళలా మీ పోలీస్ మీ వెంట ఉంటుంది. మీ క్యారియర్ విషయంలో అయితేంది, మీకు ఎలాంటి క్యారియర్ పరంగా ఎలాంటి ఇది ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి అడగండి, మేము ఇక్కడనే ఉన్నాం. ఏదైనా చదువుకోవాలన్నా కానీ, ఏదైనా ట్రైనింగ్ పోవాలన్నా కానీ, ఏదైనా ఉద్యోగం కావాలన్నా కూడా మా దగ్గర రండి. చుట్టుపక్కల మాతో అయిన సాయం చేస్తాం. అంతే తప్ప ఎవరు కూడా లవ్లని ఇంకేమైనా ఇంకేమైనా అనవసరంగా చెడు అలవాట్లకు బానిసలు కాకని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరు కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా అందరు గెలిచిన.
గట్టిగా గట్టిగా.
మీరు కూడా కొట్టాలమ్మా.
మూడు దెబ్బలు.
One two one two three
One two three one two three.
అప్పుడు మేము చాలా తక్కువ మంది ఉంటాం, ఇవాళ చాలా మంది.
కబేరే.
ఇంతమంది కానిస్టేబుల్ సార్, మా ఊరు నుంచి ఫస్ట్.
కెప్టెన్ కెప్టెన్ రండి కొంచెం.
ఇద్దరు వాళ్ళిద్దరు కొడపల్లి చేస్తాను సార్.
కైన్ కైన్
Both captains.
బాబు.
Ready sir.
అది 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 తెలుసు, చెప్పినావా? ఎక్సైట్.